చూడండి, మన నందిగామ దగ్గరంట హైదరాబాద్ నుంచి విజయవాడలోని దుకాణానికి 6 కోట్ల విలువైన బంగారు ఆభరణాలు ఇచ్చేందుకు వెళ్తున్న కార్ డ్రైవర్ పక్కా ప్రణాళికతో వాటితో పరారయ్యాడు. ఈ ఘటన జగ్గయ్యపేట మండల పరిధిలో చోటు చేసుకుంది. పోలీసులు చెప్పిన వివరాల మేరకు హైదరాబాద్కు చెందిన శ్యాంబాబా జ్యువెలరీ దుకాణం నుంచి బంగారు ఆభరణాలను విజయవాడలో దుకాణానికి డెలివరీ ఇవ్వాల్సి ఉంది. ఈ క్రమంలో శ్యాంబాబా జ్యువెలరీ వ్యాపారి సుమారు 6 కోట్ల విలువైన 7 కేజీల బంగారు ఆభరణాలను హైదరాబాద్లో ఉంటున్న మధ్యప్రదేశ్ చెందిన డాక్టర్ జితేంద్రకు తన సొంత మనుషులు ఇద్దరికి ఇచ్చి పంపించేందుకు ఏర్పాట్లు చేశారు. జగ్గయ్యపేట మండలం చిల్లకల్లు సమీపంలోకి రాగానే టీ తాగేందుకు ఆగారు. ఆ సమయంలో మిగిలిన ఇద్దరికి తెలియకుండా డ్రైవర్ కారు తోడాయించాడు. నందిగాం మండలం మునగచర్ల అడ్డరోడ్డును శీతల గిడ్డంగి వద్ద కారును వదిలిపెట్టి మొత్తం బంగారు ఆభరణాలు తీసుకొని పరారయ్యాడు. సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు. దీంతో బంగారు వ్యాపారి హైదరాబాద్లోని డ్రైవర్ ఇంటికి వెళ్ళి చూడగా ఇల్లు ఖాళీ చేసినట్టు తెలుస్తుంది. దీంతో కారులో వెళ్ళిన ఇద్దరు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ విషయంపై నందిగామ ఏసీపీ తిలక్ను న్యూస్ టుడే సంప్రదించగా బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్టు దర్యాప్తు చేస్తున్నారు. నిజంగా ఒక సినిమా స్టైల్లో మనోడు మరి దొంగతనం చేయాలని ముందే ప్లాన్ చేసుకున్నాడు. ఇల్లు కూడా ఖాళీ చేయించేసి ఉంచాడంట. 7 కేజీల దాదాపు 6 కోట్ల బంగారం తీసుకొని జంప్ అంట మనోడు.